నమస్తే, SR7TV news కి స్వాగతం.
భాధితుల సమస్యల పట్ల విచారణ చేపట్టి త్వరితగతిన పరిష్కరించాలని అధికారులను ఆదేశించిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్. ప్రజావాణిలో జిల్లా ఎస్పీతో తమ సమస్యలను తెలుపుకున్న 10 మంది బాధితులు. వనపర్తి ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారం జిల్లా పోలీసు కార్యాలయానికి వివిధ రకాల సమస్యలతో వచ్చిన 10 మంది బాధితుల సమస్యలను జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ అడిగి తెలుసుకున్నారు. బాధితుల సమస్యల సత్వర పరిష్కారానికి సంబంధిత అధికారులు తక్షణమే విచారణ చేపట్టి బాధితులకు న్యాయం చేకూర్చాలని ఆదేశించారు. జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లలో నమోదైన కేసుల విచారణలో జాప్యం జరగకుండా వీలైనంత త్వరగా పరిష్కరించి బాధితులకు న్యాయం చేకూర్చాలని అధికారులకు ఎస్పీ ఆదేశించారు. సోమవారం ప్రజావాణిలో మొత్తం 10 ఫిర్యాదులు వరకు వచ్చాయి. Reporting SR7TV news channel, Wanaparthy జిల్లా స్టాఫర్ సయ్యద్ ముజీబ్ అలీ.
ఏమన్నా ఉంటే ఇచ్చేసిన పైసలు ఓ 50 ఇచ్చేస్తే అయిపోతుంది. ఇప్పుడు ఎస్ఐ గారికి రాశాను, ఎస్ఐ గారిని కలిసారా?
కలిసినాము, కేసు కూడా రాపించాము సార్.
మరి ఏమైంది?
వాళ్ళు ఒకసారి పోయి నేను మళ్ళీ రిటర్న్ పోయి తిరిగి మళ్ళీ అట్లా అంటే మేము ఎప్పుడు వస్తాము తర్వాత అంటే నేను తక్కువ సార్
నువ్వు ఎప్పుడు ఎస్ఐని కలిసినావు?
దాదాపు బాగానే వారం పైన.
మళ్ళీ ఒకసారి పోయి కలిసి చెప్పు, నేను చెప్పినాను, నేను రాసిన, పోయి కలు. సెప్టెంబర్ కదా, ఎందుకు కేసు చేయలే?
వాళ్ళని పిలిపిస్తా పిలిపిస్తా మాట్లాడదామని చెప్పాను. కేసు వాళ్ళని వస్తలేరని చెప్పి కేసు చేయలేదు. ఎఫ్ఐఆర్ చేసి సార్ అంటే చేయలేదు.
సార్ నమస్తే సార్, మాట్లాడు.
హలో నమస్తే.
సార్ సార్ నమస్కారం సార్.
ఇప్పుడు నీకు బోయ గిరిజ భర్త శ్రీశైలం యాక్సిడెంట్ కేసు
Sir
పోయిన నెల ఆగస్టు 4వ తారీఖు నాడు అయింది.
sir sir
case కట్టలే?
sir అది వాళ్ళు యాక్సిడెంట్ ఇది జంచెట్ కాడ అయిందని చెప్తారు కదా సార్. ఈయన తగిలింది సార్ ఆయనకు, వాళ్ళు తగలలేదు సార్. ఈయన రోడ్ క్రాస్ మన దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది సార్. ఈయన రోడ్ క్రాస్ చేసింది సార్ జంచెట్ పైనకి. వీడు వనపర్తి కాంచెరుకు నుంచి వాడు గోపాలపేట సైడ్ వీడు పోతుండు సార్. ఈ అయితే చెప్తుండో ఆపోజిట్ పర్సన్ వీడు జంచెట్ కాడ రోడ్ క్రాస్ చేస్తుంది సార్, ఇక్కడ మన నల్ల చెరువు కట్టకు.
లౌడ్ స్పీకర్లో ఉన్నాను.
అవును సార్. సార్ నేను వాళ్ళకి చూపించిన సార్, మనకు అనే మన టెంపుల్ మన స్కూల్ ఉంటుంది, ఇక్కడ గ్రామర్ స్కూల్ అని ఉంటుంది. ఆ స్కూల్ యొక్క సీసీ
నేను అనేది అట్లా కాదు, అతనికి ఏమన్నా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ లేదా?
సార్ సార్ వాడు ఫస్ట్ ఏమో ఇన్సూరెన్స్ ఉందన్నాడు, తర్వాత నా దగ్గర ఇన్సూరెన్స్ లేదు సార్, ఏం లేదు సార్, నా తప్పు లేదని క్లియర్గా చెప్తుంది సార్. వాడు ఆ ఫుటేజ్ చూసిండు. నేను
కడితేనే నీకు బరువు గవర్నమెంట్ మీదకి పోతుంది. అప్పుడు నీకు పైసలు ఏమన్నా వస్తే నీకు బతుకుతావు. నువ్వే నీ మళ్ళీ పుస్తక తాడు బంగారు కూడా లేదు. నువ్వు చెప్పు, నువ్వు ఎంత పేదరికంలో ఉండి నువ్వు ఇవన్నీ కొద్ది కొద్ది ఈ బండి తీసుకున్నప్పుడు ఇన్సూరెన్స్ కట్టేయాలి, బండితో సహా అదే లెక్క అనుకోవాలి మనం. నీకు నీ బండి కన్నా ఉందా?
నా బండికి 1200.
ఎంత కట్టినావు మరి? ఏ 1200 పెద్ద ఖర్చు కాదు కదా, సంవత్సరానికి కదా అది. సంవత్సరానికి నెలకు 100 రూపాయలు అన్నట్టు పెట్రోల్ పోయించుకున్నంత లెక్క. ఇప్పుడు ఒక డీజిల్ ఒక లీటర్ పెట్రోల్ సమానం నీ ఇన్సూరెన్స్, నీ ప్రాణానికి విలువ ఇస్తుంది అది.